Hi friends, summative two పరీక్షలు ఏప్రిల్ ఆరు నుంచి అని కూడా మనకి ఇక్కడ ఒక ఈనాడులో వార్త రావడం కూడా జరిగింది. అంటే యాన్యువల్ పరీక్షలు మనకి ఏప్రిల్ ఆరవ తేదీ నుంచి కూడా జరగడం జరుగుతుంది. ఒకసారి టైం టేబుల్ ఒకసారి చూద్దాం. దీన్ని గమనించి విద్యార్థులు దానికి అనుగుణంగా కూడా వాటి యొక్క ప్రిపరేషన్ కూడా ప్రారంభించాలి. రాష్ట్రంలో ఒకటో తరగతి నుంచి తొమ్మిదో తరగతి విద్యార్థులకు నిర్వహించే సమ్మేటివ్ టూ పరీక్షలు ఏప్రిల్ ఆరు నుండి ప్రారంభమవుతాయని పాఠశాల విద్యాశాఖ ప్రకటించింది. ఈ షెడ్యూల్ ప్రకారం ఏప్రిల్ ఆరు నుంచి పంతొమ్మిది వరకు పరీక్షలు ఉంటాయి. ఇరవై ఒకటిలోపు ప్రశ్నాపత్రాల మూల్యాంకనం పూర్తి చేసి ప్రోగ్రెస్ కార్డులను విద్యార్థులకు ఇరవై మూడున అందించాల్సి ఉంటుంది. ఒకటి ఎనిమిది తరగతులకు ఉదయం తొమ్మిది గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు, తొమ్మిదో తరగతి వారికి మరో పదిహేను నిమిషాల అదనపు సహాయంతో పరీక్షలు నిర్వహిస్తారు. ఎన్నికల కారణంగా ఏమైనా ఇబ్బందులు ఉంటే షెడ్యూల్ని సవరిస్తారని కూడా తెలియజేశారు. ఒకసారి ఏ పరీక్ష ఏ రోజు ఉందో ఒకసారి చూద్దాం ఫ్రెండ్స్. మొదటిసారి మన ఛానల్ చూస్తున్నటువంటి హై స్కూల్ విద్యార్థులు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. సమాచారం ఉపయుక్తం అనుకుంటే మీ ఫ్రెండ్స్కి ఫార్వర్డ్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, టైం టేబుల్ ఒకసారి గమనించండి. ఇక్కడ మనకు ఆరు నాలుగు రెండు వేల ఇరవై నాలుగు ఫస్ట్ లాంగ్వేజ్ ఉదయం వచ్చేసి ఒకటి నుంచి ఐదు వరకు, మరి ఆరు నుంచి ఎనిమిది వరకు కూడా ఉదయం పన్నెండు గంటల వరకు. ఎనిమిదవ తేదీ వచ్చేసి English part A second language, పది వచ్చేసి ఇంగ్లీష్ పార్ట్ బి టోఫెల్, పన్నెండు వచ్చేసి మ్యాథమెటిక్, పదమూడు వచ్చేసి ఈవీఎస్, పదిహేను వచ్చేసి ఓఎస్ఎస్సి జనరల్ సైన్స్, పదహారు వచ్చేసి స్లాష్ బయోలాజికల్ సైన్స్ పదహారు, పద్దెనిమిది సోషల్, దాదాపుగా డే బై డే వస్తున్నాయి. పంతొమ్మిది వచ్చేసి కాంపోజిట్ కోర్సు సాంస్క్రిట్, తెలుగు ఇవన్నీ కూడా ఉంటాయి ఫ్రెండ్స్. ఓకే, ఈ యొక్క టైం టేబుల్ ఒకసారి చూసుకోండి. ఆల్ the best, చక్కగా ప్రిపేర్ అవ్వండి. నైన్త్ వరకు ఈ యొక్క ఎగ్జామ్ మార్క్స్ కూడా మీకు ప్రమోషన్, టెన్త్కి ప్రమోషన్ అయ్యేదానికి ఉపయోగపడతాయి ఫ్రెండ్స్. చూస్తూనే ఉండండి హై స్కూల్ వార్తల కోసం Yaraguti brother channel. Thank you.